మెయింటెనెన్స్ ఖర్చులన్నీ రఫ్గా ఒక సిక్స్టీ థౌసండ్ వరకు మీరు ఎర్న్ చేయొచ్చు ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఇప్పుడున్న ప్రొడక్షన్ బట్టి. సో మార్కెట్లో మీరు పెంచుకునే ప్రైస్ బట్టి కూడా మారుతూ ఉంటుంది. కొంతమంది వన్ ల్యాక్ తీసిన వాళ్ళు ఉంటారు, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ తీసిన వాళ్ళు ఉంటారు.
అవునా?
యాక్చువల్గా ఈ స్పైరులినా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఇనిషియల్గా కొంచెం మార్కెట్ గురించి తెలుసుకుంటే బెటర్. ఆక్వా అండ్ పౌల్ట్రీలో ఉంది మంచిగా. అలానే హ్యూమన్ గ్రేడ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటే హ్యూమన్ గ్రేడ్లో కూడా మంచిగా ఉంది. So spirulina by products అని కాస్మెటిక్ ఇండస్ట్రీలో కూడా స్పైరులినా వాడతారు.
so కాస్మోటిక్ ఇండస్ట్రీకి కూడా దానికి కూడా ఛాన్స్ ఉంది.
బై ప్రొడక్ట్స్ కింద చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. స్పిరులినా షాంప్స్ అని, సోప్స్ అని, స్పిరులినా చిక్కీస్ కానీ, స్పిరులినా వాటర్, స్పిరులినా డ్రింక్స్ కానీ ఇలాంటి చాలా వరకు కంపెనీస్ ఉన్నాయి.
అవునా? నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో spirulina farming గురించి తెలుసుకుందాం. మనం ఉన్నటువంటి లొకేషన్లో ఎప్పటి నుంచి ఇది ఫార్మింగ్ చేస్తున్నారు, సో ఎట్లా ఉంది, దీని మార్కెట్ ఎట్లా ఉంటుంది, సో దీని నుంచి ఏమైనా లాభాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? సో ఇప్పటికీ చాలా వరకు కొంతమంది ట్రై చేసి కూడా కొంత నష్టాల పాలవుతున్నట్టు కూడా సిచ్యువేషన్ అక్కడ మనకు కనిపిస్తుంటుంది. సో ఓవరాల్ spirulina farming ఎట్లా ఉంటుంది, దీని మార్కెట్ ఎట్లా ఉంటుంది, దీనికి స్టార్ట్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, సో ఎట్లాంటి కండిషన్స్ ఉండాలో స్టార్ట్ చేయాలంటే కూడా ఇట్లాంటి విషయాలు పూర్తి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం వెంకిరాల రోడ్లో ఆదిలాబాద్ దగ్గర ఉన్నాం. సో ఆదిలాబాద్లో ఘట్కేసర్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. సో ఇది వెంకిరాల రోడ్ దగ్గర ఈ యూనిట్ ఉంటుంది. సో ఇక్కడ దీన్ని మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ spirulina farming అయితే చేస్తున్నారు. సో మనతో పాటు కోటేశ్వరరావు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అంటే దీనికి సంబంధించి స్పైరులినాకు సంబంధించి యూనిట్లో మొత్తం అంతా వారే చూసుకుంటారు, వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
సో ఎట్లా ఉంది ఈ spirulina farming, ఎట్లా స్టార్ట్ చేసారు అసలు ఇక్కడ?
సో spirulina farming అనేది మేము కూడా ఇనిషియల్గా మేము ఆక్వాపోనిక్స్ స్టార్ట్ చేసాం. ఆక్వాపోనిక్స్ అనేది కొంచెం డిలే అవుతుంది. సో ఇనిషియల్గా మేము ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని spirulina farming కూడా స్టార్ట్ చేసాం అనమాట. ఇనిషియల్గా మేము ఒక టూ ట్విన్ పాయింట్ మాత్రమే స్టార్ట్ చేసాం. So two twin point start చేశాక సో మాకు మార్కెట్ బాగా అనిపించింది. సో ప్రొడక్షన్ కూడా మేము బాగా తీయగలుగుతున్నాము అని ఒక నమ్మకం వచ్చిన తర్వాత మేము ఇది ఈ టూ ట్విన్ పాయింట్స్ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
సో యాక్చువల్గా మనకి ఇది ఈ ట్విన్ పాయింట్ని మనం ఈ వేలోనే ఎందుకు స్పిరులినా కన్స్ట్రక్షన్ చేస్తామంటే, స్పిరులినా అనేది ఒక ఆల్గే, బ్లూ గ్రీన్ ఆల్గే. ఇది అనేది పాండ్ టాలరెంట్ ఆల్గే అనమాట. సో ఈ పాండ్ టాలరెంట్ ఆల్గే అనేది మనకి ఈజీగా ఈ ఈ ఈ షేప్లో మనం spirulina farming, ఈ స్పిరులినా ట్యాంక్స్ కట్టడం వల్ల ఏమవుతుందంటే గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇండివిజువల్గా ఈ ఈ స్పిరులినా కావాల్సింది కూడా మెయిన్గా సన్లైట్ ఒకటి కావాలి. సో సన్లైట్ జరిగి ఫోటోసింథసిస్ చేసుకొని ఈ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందువల్లనే ఈ వేలో కట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే సన్లైట్ అనేది ప్రాపర్గా ట్యాంక్ అంతా కూడా ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో దానివల్ల మనం ప్రొడక్షన్ తొందరగా ప్రొడక్షన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, తొందరగా ప్రొడక్షన్ వస్తుంది
ఫోటో ఫోటోసింథసిస్ మంచిగా జరిగి ప్రొడక్షన్ అనేది వస్తుంది.
జరిగితే.
స్పిరులినాని ప్రజెంట్ ఇండియాలో కొంచెం కొంచెంగా వెళ్తుంది. బట్ ఇన్ ఫారెన్ కంట్రీస్లో చూసుకుంటే స్పిరులినా అనేది చాలా డిమాండ్ ఉంది. స్పిరులినా ప్రొడక్ట్స్ చాలా వరకు మనకి నాసా సైంటిస్ట్ కూడా ఇవి రికమెండ్ చేస్తారు. ఎందుకంటే ఇది సూపర్ ఫుడ్, వరల్డ్లోనే ఉన్న ఒకే ఒక సూపర్ ఫుడ్ అనమాట.
ఓకే.
దీనిలో మనకి ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ వరకు ప్రోటీన్ అయితే ఉంటుంది ఈ స్పిరులినాలో. అలానే ప్రోటీన్తో పాటు ఫైకోసైనిన్ అని ఒక పిగ్మెంట్ ఉంటుంది. ఈ పిగ్మెంట్ దేనికంటే మనకి ఇమ్యూనిటీ బూస్టర్లో పనిచేస్తుంది అనమాట.
ఓకే,
ఇది బ్లూ కలర్లో ఉంటుంది ఈ పిగ్మెంట్ అనేది. ఇది ఎలా వర్క్ అవుతుందంటే మనకి ఇమ్యూనిటీ బూస్టింగ్లో వర్క్ అవుతుంది. లైక్ ఇది యానిమల్ గ్రేడ్లో యూస్ చేయొచ్చు, హ్యూమన్ గ్రేడ్లో యూస్ చేయొచ్చు, లైక్ ఇప్పుడు కాస్మెటిక్ కంపెనీలో యూస్ చేయొచ్చు. సో ప్రతి దగ్గర కూడా ఈ స్పిరులినా ఏదంటే ప్రోటీన్ అవసరం ఉన్న ప్రతి దగ్గర కూడా మనం స్పిరులినా వాడతారు.
దీన్ని వాడచ్చు. ఓకే, సో ఇది ట్యాంక్ కెపాసిటీ ఎంత? సో ఇది రెండు ట్విన్ పాయింట్స్ ఉన్నాయి కదా, సో ఒక్కొక్క కెపాసిటీ ఎంత, ఓవరాల్గా దీని నుంచి మీరు మంత్లీ ఎంత ప్రొడక్షన్ తీసుకుంటున్నారు, సో ఎట్లా నడుస్తుంది, డైలీ డైలీ వస్తుంటుంది, ఎట్లా ఉంటుంది?
ఈ ట్యాంక్ ఈ ఈ ట్యాంక్ యాక్చువల్గా ఈ ట్యాంక్ అనేది లెంత్ అనేది వన్ ఫిఫ్టీ ఫీట్ ఉంటుంది, విడ్త్ అనేది ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటుంది.
ఓకే, అంటే ట్వంటీ ఫైవ్ అంటే మధ్యలో ట్వంటీ ఫైవ్ వస్తుందా?
సో టోటల్గా కలిపి ట్వంటీ ఫైవ్, మధ్యలో అయితే ట్వెల్వ్ ఉంటుంది. ఈచ్ పాండ్ నుంచి మనం డైలీ యావరేజ్గా థర్టీ కేజీ వెట్ వెయిట్ అయితే తీయొచ్చు. మన ఈ వెట్ వెయిట్ అనేది డ్రై చేసినప్పుడు మనకి వన్ కేజీ అని వస్తుంది అనమాట. టెన్ కేజీ వెస్ట్ వెయిట్కి వన్ కేజీ డ్రై వెయిట్ వస్తుంది. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఈ ఆల్ పాండ్ నుంచి మనం daily around based on weather conditions బట్టి కూడా ఒక ఎయిట్ టు టెన్ కేజీ వరకు అయితే మనం ప్రొడక్షన్ తీయొచ్చు.
ఓకే,
సమ్మర్ టైంలో మేబీ ప్రొడక్షన్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకంటే ఈ రెయిన్ ఎఫెక్ట్ ఉండదు. సో దానివల్ల మనకి ఫోటోసింథసిస్ ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది కాబట్టి మనకి ఇంకా ప్రొడక్షన్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అది ఉంటుంది, బాగా జరుగుతాయి.
ఒక ఒకసారి మీరు మదర్ కల్చర్ ఇంట్రడ్యూస్ చేశాక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మీరు హార్వెస్ట్ అనేది స్టార్ట్ చేసేచ్చు. స్టార్టింగ్ హార్వెస్ట్ అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మనకి అనేది హార్వెస్ట్ స్టార్ట్ అయిపోతుంది. హార్వెస్ట్ స్టార్ట్ అయిన నుంచి మీరు ప్రతిరోజు కూడా హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఈ హార్వెస్ట్ అనేది మీ ఇష్టం, అది మీకు ఉన్న మార్కెటింగ్ బట్టి ఒక థర్టీ కేజీ వరకు అయితే ఈచ్ పాయింట్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు మీరు ఇంకా మోర్ తీద్దాం అనుకుంటే మాత్రం తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. But next day culture అనేది తగ్గుతుంది అనమాట.
okay
ఒకేసారి మనం ఎక్కువ లాగేసేటప్పుడు కల్చర్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో అలా కాదనుకుంటే మీరు పర్ డే ఇంతే క్వాంటిటీలో తీద్దాం అనుకుంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ అనేది మీరు ఏదైతే మెచ్యూర్డ్ ఉందో అది తీసేసి ఇంకొక థర్టీ పర్సెంటేజ్ అనేది రేపటికి గ్రో అవ్వడానికి ఉంచేసారంటే మళ్ళీ రేపు కూడా మీకు మంచి ప్రొడక్షన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ స్పిరులినా
అయితే దీని కెపాసిటీ థర్టీ కేజీస్ అన్నారు కదా, సో థర్టీ కేజీస్ వస్తుంటుంది, అంతకంటే ఎక్కువ పెంచుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుంది?
ఒక్కొక్కసారి ఫార్టీ కేజెస్ కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ depends upon weather conditions also.
Depends on weather condition అన్నారు.
ఈ వెదర్ కండి యాక్చువల్గా డ్యూటీ రెయిన్ రెయిన్ టైంలో ఏమవుతుందంటే మనకి స్పిరులినా అనేది సన్లైట్ ఉండదు కాబట్టి ప్రొడక్షన్ అనేది అంత మంచిగా రాదు. పైగా హార్వెస్ట్ టైంలో మనకి వర్షం పడిందంటే హార్వెస్ట్ చేయడం చాలా కష్టం అనమాట.
ఓకే
సో ఆ టైంలో మనం హార్వెస్ట్ అనేది స్టాప్ చేసేస్తాం రెయినీ టైంలో. సో అప్పుడు మనకి ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గుతుంది.
ఓకే. సో అయితే జనరల్గా దీన్ని ఇక్కడ ఇనిషియల్గా స్టార్ట్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఒక యూనిట్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే?
ఒక యూనిట్ ఇప్పుడు వన్ సింగిల్ పాండ్ స్టార్ట్ చేయాలనుకుంటే around one twin pond one twin pond start చేయాలనుకుంటే అరౌండ్ మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్ వరకు అవుతుంది.
One single pond means twin twin ponds
Even mother culture, solar dryer ఇవన్నీ కంప్లీట్ చేసుకుని, బ్లోయర్స్, వర్కర్స్, లేబర్ కాస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుని అరౌండ్ ట్వంటీ ఫోర్ ల్యాక్ వరకు అవుతుంది.
twenty four lakh వరకు అవుతుంది.
ట్వంటీ వరకు.
సో వాటర్ ఎట్లా ఉండాలి? Water
So water water normal water సరిపోతుంది, మేజర్ వాటరే.
so దీంట్లో మేజర్ వాటరే కదా. సో సో దీంట్లో ఆ మదర్ కల్చర్ పెరగాలన్నా, అది మంచి ప్రొడక్షన్ రావాలన్నా కూడా అది
సో అవును, ఈ వాటర్లో మనకి హెవీ మెటల్స్ ఉండకూడదు, లైక్ కాడ్మియం ఎలాంటి హెవీ మెటల్స్ ఉండకూడదు. సో బిఫోర్ మీరు స్పైరులినా ఎవరైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో మీ వాటర్ ఒకసారి టెస్ట్ చేసుకుంటే, ఏదైతే మీకు వాటర్ ఉందో సోర్సెస్, ఆ వాటర్ ఒకసారి టెస్ట్ చేసుకుని దానిలో హెవీ మెటల్స్ ఉన్నాయంటే మాత్రం స్టార్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇది ఫుడ్ గ్రేడ్ కాబట్టి హెవీ మెటల్స్ ఉంటే మళ్ళీ ప్రాబ్లం, కన్జ్యూమ్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుద్ది.
ప్రాబ్లం అవుతుంది.
సో అందుకని హెవీ మెటల్స్ ఉంటే మాత్రం స్టార్ట్ చేయకూడదు. హెవీ మెటల్స్ లేకుండా వాటర్ నార్మల్ రేంజ్లో ఉందంటే, సో వాటర్ ఏ రేంజ్లో ఉందో దాన్ని బట్టి మనకి కాంపోజిషన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. దీనికి యాడ్ చేసే న్యూట్రియంట్స్ అనేవి మార్చుకుంటూ మన వాటర్ని అయితే బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకసారి ఇందులో వాటర్ ఫిల్ చేసేసాక ఎవాపరేట్ అయ్యే దాన్ని బట్టి మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి, లేదంటే అవసరం లేదనమాట.
సో ఎంత డెప్త్ ఉంటుంది లోపలికి?
ఇది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ వరకు డెప్త్ ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ centimetres మాత్రమే
Twenty five twenty five centimetres మాత్రమే మెయింటైన్ చేస్తారు స్పిరులినాకి. ఎందుకంటే డెప్త్ వెళ్ళే కొద్దీ మనకి సన్లైట్ పెనిట్రేషన్ అనేది తగ్గిపోద్ది కాబట్టి కింద ఉన్న సెల్ అనేది ఆల్గే అనేది గ్రో అవుద్ది.
తగ్గుద్ది. అవును, గ్రో అవుతుంది,
సో దానివల్ల అనేది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మనకి సరిపోతుంది అనమాట.
సరిపోతుంది.
ఈ పెడల్ వీల్స్ అనేవి ఎలా ఎందుకు పెట్టామంటే, ఈ పెడల్ వీల్స్ అనేవి మనకి ప్రాపర్గా స్పిరులినాకి పక్క కొంచెం ఏరియేషన్ అనేది కావాలి. దాంతోపాటు బోటం ఉన్న ఆల్గే కూడా పైకి వచ్చి సన్లైట్ని తీసుకోవాలి. సో ప్రాపర్గా మిక్సింగ్ అవ్వాలి. మనం న్యూట్రియంట్ యాడ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ మిక్సింగ్ అనేది చేసుకోవడానికి మనకి పెడల్ వీల్ అనేవి యూజ్ అవుతాయి.
ట్యాంక్ని ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. వాటర్ని కానీ కల్చర్ని కానీ న్యూట్రియన్స్ని కానీ ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకి పెడల్ వీల్స్ అనేవి కావాలి.
ఓకే. వీల్స్ యూజ్ చేస్తుంటారు. సో దీంట్లో మీరు అది యాడ్ చేస్తామన్నారు, అంటే ఇది ఇది మెయింటెనెన్స్లో భాగంగా జనరల్గా ఎంత ఎన్ని రోజులకి ఎంత యాడ్ చేస్తుంటారు?
అవును,
సో ఎట్లా ఉంటుంది, ఏమేమి యాడ్ చేస్తుంటారు?
యాక్చువల్గా మనం తీసే వెట్ వెయిట్ బట్టి ఉంటుంది. ఒకరోజు ఫర్ సపోజ్ ఈరోజు మేము థర్టీ కేజీ వెట్ వెయిట్ ఒక్క పాయింట్ నుంచి తీసామనుకోండి, ఈ పాయింట్కి థర్టీ కేజీకి సంబంధించి ఒక ఫార్ములా ఉంటుంది. అంటే ఈ థర్టీ కేజీ వెట్ వెయిట్ తీస్తే మీరు ఎన్ ఎంతవరకు న్యూట్రియంట్ యాడ్ చేయాలని ఒక ఫార్ములా ఉంటుంది, ఒక షీటు.
ఓకే.
దాని ప్రకారంగా మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడైతే మీరు ఈ హార్వెస్ట్ అనేది తీస్తారో ఆ తీసినప్పుడు అప్పుడే మనం అనేది న్యూట్రియంట్ యాడ్ చేసుకోవాలి. ఎన్ని రోజులు హార్వెస్ట్ తీస్తే అన్ని రోజులు న్యూట్రియంట్ యాడ్ చేసుకోవాలి.
దీని నుంచి వన్ మంత్కి ఎంత ప్రొడక్షన్ అవుతుంది, ఇది అది బెట్ ఎన్ని కేజీలు అవుతుంది, దాని మార్కెట్ ఎట్లా ఉంటుంది?
వన్ మంత్ మనకి around three hundred to three fifty kgs వరకు తీయచ్చు పీక్. సో ఈ త్రీ హండ్రెడ్ కేజీస్ మనం మార్కెట్లో మనకి డిమాండ్ ఉంది. అరౌండ్ స్పిరులినా అనేది ఇప్పుడు మనకి eight hundred to fourteen hundred వరకు కూడా మనం సేల్ చేయొచ్చు, బేస్డ్ ఆన్ మార్కెట్.
ఓకే.
అక్కడున్న మార్కెట్ బట్టి, అక్కడ ఆ ప్లేసెస్లో అవైలబిలిటీ ఉన్న బట్టి మనం eight hundred to fourteen hundred వరకు మనం సేల్ చేయొచ్చు. మార్కెట్ అయితే ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్లో ష్రింప్ ఫార్మ్స్లో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు స్పిరులినా. ఈ స్పిరులినా ష్రింప్ ఫామ్లో ఎందుకు వాడతారంటే ఇది నేచురల్ గ్రోత్ ప్రమోటర్ అనమాట. సో ఇది ఎలా గ్రోత్ ప్రమోట్ చేస్తుందంటే ష్రింప్కి కావాల్సింది మెయిన్ మజిల్ బిల్డ్ అవ్వాలంటే మనకి ప్రోటీన్ కావాలి. ఈ ప్రోటీన్ అనేది దీనిలో sixty to seventy percentage protein ఉంటుంది కాబట్టి ష్రింప్ ఫాస్ట్గా గ్రో అవడానికి ఈజీ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ that దీనిలో ఫైకోసైనిన్ ఒక కంటెంట్ ఉంటుంది. ఈ ఫైకోసైనిన్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఇమ్యూనిటీ బూస్టర్గా యూజ్ అవుతుంది. లైక్ ఇప్పుడు ష్రింప్ అనేది ఇమ్యూనిటీ చాలా వీక్గా ఉంటుంది ఇనిషియల్ స్టేజ్లో. ఆ టైంలో మనం స్పిరులినా మిక్స్ చేసిన ఫీడ్ కానీ ఇచ్చినట్లయితే ఇమ్యూనిటీ అనేది డెవలప్ చేసుకుంటుంది ష్రింప్ అనేది. ఏదైతే మనకి ష్రింప్లో వచ్చే వైరస్ ఉంటాయో, వైట్ స్పాట్ సిండ్రోమ్ వైరస్, ఇలాంటి వైరసెస్ ఏవైనా అటాక్ అయినప్పుడు ష్రింప్ని తన నుంచి తాను ప్రొటెక్ట్ చేసుకునేలాగా ఇమ్యూనిటీ అనేది బిల్డ్ చేసుకుంటుంది అనమాట. So
so general market only అక్కడేనా, ఇంకా వేరే ఏమైనా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ కన్జ్యూమ్ చేయొచ్చు, లేకపోతే ఎక్కడెక్కడ వాడతారు దీన్ని స్పిరులినాని?
లేదు లేదు ష్రింప్ యాక్చువల్గా ఈ ష్రింప్ ఈ స్పిరులినా పౌడర్ అనేది మనం హ్యూమన్ కన్జంప్షన్లో డైలీ బేసిస్ కింద వాడుకోవచ్చు, అలానే ఆక్వాకల్చర్లో వాడుకోవచ్చు, ఫిష్ ఫామ్ కావచ్చు, ష్రింప్ ఫామ్ కావచ్చు, దీంట్లో కూడా వాడుకోవచ్చు. అలానే కాస్మెటిక్స్ కంపెనీస్లో కూడా ఈ స్పిరులినాని యూజ్ చేసి ఫేస్ మాస్క్ కానీ ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఉంటారు అనమాట కాస్మెటిక్స్ కంపెనీస్లో.
ఓకే.
అలానే పౌల్ట్రీలో కూడా ఈ ప్రీమియం ఎగ్స్ కోసం, లేదంటే ప్రీ యోక్ కలర్ మారడం కోసం, అలానే హెల్దీ బర్డ్ ఇలాంటివన్నిటి కోసం కూడా మనకి ఈ స్పిరులినా పౌడర్ అనేది మిక్స్ చేస్తూ ఉంటారు అనమాట పౌల్ట్రీలో కూడా.
సో మీకు మార్కెట్ ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఎట్లా నడుస్తుంది మీకు మార్కెటింగ్?
సో స్టార్టింగ్లో మాకు కొంచెం మార్కెట్ ఇబ్బందిగానే ఉండేది. బట్ మేమే ఇనిషియల్గా మేము ఏం చేసేవాళ్ళం అంటే మేమే డైరెక్ట్గా ఫార్మర్కి వెళ్ళేవాళ్ళం. మేము డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్ళేవాళ్ళం ఫార్మర్కి. ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి మేము ఆల్రెడీ విజిట్ చేయడం అయితే జరిగింది.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఫార్మర్స్తో మాట్లాడాం. ఫార్మర్స్తో మాట్లాడి ఇది ఈ ప్రోడక్ట్ అనేది ఇలా ఉంటుంది, మా కంపెనీ ఈ ప్రోడక్ట్ అనేది మేము ఓన్గా తయారు చేస్తున్నాం, ఇది అనేది నేచురల్గా గ్రోత్ ప్రమోటర్ అనమాట. సో దీంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ ఏమైతే మేము కలపడం అయితే ఉండదు. మేము ఏదైతే ప్రోడక్ట్ మేము ఏదైతే హార్వెస్ట్ చేసి డ్రై చేసి పౌడర్ చేస్తామో అదే ప్రోడక్ట్ మీకు తీసుకొచ్చి ఇస్తాము. మీకు ష్రింప్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, మంచిగా సర్వైవల్ అనేది వస్తుంది, ఎఫ్సిఆర్ కూడా చాలా వరకు తగ్గుతుంది అనమాట.
అవునా?
ఎఫ్సిఆర్ అనేది జనరల్గా మనకి శ్రింప్లో ఎఫ్సిఆర్ అనేది one point three to one point four అయితే వస్తుంది. బట్ స్పిరులినా యూజ్ చేసినప్పుడు స్టార్టింగ్ నుంచి స్పిరులినా యూజ్ చేస్తే మనకి ఎఫ్సిఆర్ అనేది ఒక one point one one point two వరకు వస్తుంది. ఆల్రెడీ మన ఫార్మర్స్ చాలామంది కూడా మంచి రిజల్ట్స్ అయితే సాధించిన వాళ్ళు ఉన్నారు ఈ స్పిరులినా వాడి.
సో ఇప్పుడు మార్కెట్లో ఎట్లాంటి ఇబ్బంది ఏమైనా ఉందా? మంచిగా నడుస్తుంది ఇప్పుడు?
మార్కెట్లో ఇబ్బంది అనేది యాక్చువల్గా
అంటే మీ ప్రొడక్షన్ మీరు రెగ్యులర్గా తీస్తున్నారా? తీస్తే దాని నుంచి మళ్ళీ మీరు సేల్ చేసుకునేటట్లు అవుతుందా, లేమన్నా ఆపుతున్నారా? ఆగుతుందా?
లేదు, యాక్చువల్గా మాకు ఎంతైతే మేము ప్రొడక్షన్ తీస్తున్నామో అంతే సేల్ చేస్తున్నాం. అండ్ మోర్ ఓవర్ దానికన్నా ఎక్కువ ఆర్డర్స్ కూడా మాకు వస్తున్నాయి.
వస్తున్నాయి. ఓకే. కొంతమంది అక్కడక్కడ పెట్టి తీసేసిన వాళ్ళు లేకపోతే నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నట్టు కనిపిస్తుంది.
యా, యాక్చువల్గా మెయిన్ మార్కెటింగ్, ఏ బిజినెస్లో అయినా సరే మెయిన్ మార్కెటింగ్.
సో ఎందుకు అట్లా జరుగుతుంది అంటారు? అవును,
మార్కెటింగ్ని మీరు ఎంత బాగా బిల్డ్ చేసుకుంటే మీ ప్రోడక్ట్ని అంత బాగా తీసుకెళ్ళచ్చు ముందుకు.
చేసుకెళ్తారు.
సో మేము మేము రీసెర్చ్ చేసిన ప్రకారం అయితే మార్కెట్ అయితే స్పిరులినాకు ఉంది, బట్ నువ్వు నీ ప్రోడక్ట్ని ఎలా చూపించుకుంటున్నావు ఫార్మర్కి అనేది మెయిన్ పాయింట్.
కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ దాన్ని వాడితే వాళ్ళ మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అవుతుంది అని చెప్పి కూడా దీన్ని తీసుకోవడానికి రెడీగా ఉంటున్నారా, లేకపోతే ఎట్లా ఉంటుంది?
యాక్చువల్గా మెయింటెనెన్స్ అనేది కంపేర్ టు వాళ్ళు వాళ్ళు ఒక ఫర్ సపోజ్ నాకు తెలిసిన రీసెర్చ్ ప్రకారం నీ నేను తెలుసుకున్న ప్రకారం యాక్చువల్గా నేను aquaculture background student.
Okay.
So నాకు ఫార్మింగ్ పైన కొంచెం నాలెడ్జ్ ఉంది. ఒక ఎకరికి అరౌండ్ ఒక వన్ టన్ వరకు ఫీడ్ అయితే వాడతారనమాట త్రూ అవుట్ the culture. ఈ వన్ టన్కి అరౌండ్ ఒక ninety thousand eighty thousand spend చేస్తారు. ఆ స్పెండ్ చేసిన దాంట్లో అరౌండ్ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ఈ స్పిరులినా పాయింట్ స్పెండ్ చేస్తే, ఆ స్పెండ్ చేసింది ఇక ఫిఫ్టీన్ థౌసండ్ కానీ ఇక్కడ స్పెండ్ చేసినట్లయితే వాళ్ళకి ఎఫ్సిఆర్ అనేది చాలా వరకు డౌన్ అవుతుంది, కౌంట్ అనేది శ్రింప్ కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఈ ప్రొడక్షన్ కాస్ట్ అనేది అక్కడ మీరు తీయొచ్చు అనమాట.
ఓకే, అక్కడ తీయచ్చు.
అక్కడ తీయొచ్చు, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మీరు ఫిఫ్టీన్ థౌసండ్ పెడితే డెఫినెట్లీ ఒక ఎఫ్సిఆర్ మనకి వన్ పాయింట్ ఫోర్ ఇంతకు ముందు వచ్చేది, స్పిరులినా వాడిన తర్వాత వన్ పాయింట్ టూ వచ్చిందని. అలానే కౌంట్ కూడా మనకి చూసుకోవచ్చు. కౌంట్ అనేది ఇనిషియల్గా మనకి థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అలా కౌంట్ తీస్తూ ఉంటారు. ఈ స్పిరులినా వాడేటప్పుడు బెటర్ కౌంట్ వచ్చిందంటే ఇంకా బెటర్ సర్వైవల్ కూడా ఉంటుంది కాబట్టి ప్రొడక్షన్ అనేది అక్కడ పెరుగుతుంది. ప్రొడక్షన్ పెరిగే కొద్దీ వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రాఫిట్ కూడా వస్తుంది. సో ఫార్మర్స్ ఎవరు కూడా అంత ఎక్స్పెన్సివ్ అని అయితే అనుకోవట్లేదు. స్పిరులినా
సో దాన్ని డైరెక్ట్ ఇస్తారా లేకపోతే ఎట్లా ఎట్లా తీసుకోవచ్చు?
ఇది ఎలా ఇస్తారంటే
అటు పౌల్ట్రీలో కానీ లేకపోతే ఇటు ఆక్వాలో కానీ? ఆక్వా మీన్స్ ఓన్లీ ఫిష్ ఫార్మింగ్లో.
ఫిష్ అండ్ శ్రింప్ ఫార్మింగ్లో ఎలా ఇస్తారంటే ఈ స్పిరులినా అనేది స్టార్టింగ్ స్టేజ్లో మనం five grams of five grams of spirulina one K G ఫీడ్లో కలిపి ఇవ్వచ్చు. ఫీడ్తో కలపాలి. ఏదైనా బై వాళ్ళ దగ్గర ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వీళ్ళ దగ్గర బైండర్స్ ఉంటాయి, మొలాసిస్ అనేది ఒకటి ఉంటుంది. సో దీంతో వాళ్ళు కలిపి డైరెక్ట్గా ఫీడ్ని కలిపేసి మిక్స్ చేసేసి ఆ మిక్స్ చేసిన ఫీడ్ని కాసేపు డ్రై చేసేసిన తర్వాత డైరెక్ట్గా మనకి ఫిష్ ఏదైతే ఉందో ష్రింప్ ఏదైతే ఉందో వచ్చేయచ్చు డైరెక్ట్గా. సో the పౌల్ట్రీలో కూడా మనం అంతే, ఏదైతే ఫీడ్ ఉందో ఆ ఫీడ్లో త్రూ అవుట్ the mix చేసేసి పౌల్ట్రీకి ఏదైతే ఫీడ్ సప్లై చేస్తారో ఆ పౌల్ట్రీ అనేది డిఫర్ అవుతుంది.
okay. సో అది కూడా వన్ కేజీకి ఫైవ్ గ్రామ్స్ లెక్కనే.
పౌల్ట్రీ అనేది వన్ కేజీకి మనం వన్ టు టూ గ్రామ్స్ ఇవ్వచ్చు.
ఓకే. సో ఎట్లా ఉంది అయితే మార్కెట్ బాగానే ఉందంటారు ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ అయితే మేము చూస్తున్న ప్రకారం ఇనిషియల్ స్టేజ్లో మేము కొంచెం ఇబ్బంది పడ్డాం. బట్ మేమైతే కొంచెం రీసెర్చ్ చేసాం. దాని తర్వాత మేమే డైరెక్ట్గా ఫార్మర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేమే ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇది ప్రోడక్ట్ అనేది మేము చెప్పిన తర్వాత సో మాకు మార్కెట్ కొంచెం స్టేబుల్ అయినట్టు మాకు అనిపిస్తుంది, మాకు వచ్చిన ఆర్డర్స్ బట్టి.
మీకు అనిపిస్తుంది.
సో అయితే జనరల్గా దీని నుంచి మనం ఎంత ఇన్కమ్ తీసుకోవచ్చు ఒక నెలకి, మెయింటెనెన్స్ ఖర్చులన్నీ పోను?
మెయింటెనెన్స్ ఖర్చులన్నీ రఫ్గా ఒక సిక్స్టీ థౌసండ్ వరకు మీరు ఎర్న్ చేయొచ్చు ప్రజెంట్ అయితే, ఇప్పుడు ఇప్పుడున్న ప్రొడక్షన్ బట్టి. సో మార్కెట్లో మీరు పెంచుకునే ప్రైస్ బట్టి కూడా మారుతూ ఉంటుంది. కొంతమంది వన్ ల్యాక్ తీసిన వాళ్ళు ఉంటారు, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ తీసిన వాళ్ళు ఉంటారు.
అవునా? సో ఓకే, మదర్ కల్చర్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఎట్లా దొరుకుతుంది ఇది?
మదర్ కల్చర్ అనేది సో కొంతమంది మనకి మేము మేము తెచ్చుకునేది నెల్లూరు దగ్గర నుంచి తెచ్చాము మదర్ కల్చర్ అనేది. సో అక్కడ మాకు మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడి నుంచి మదర్ కల్చర్ అనేది తెచ్చాము.
అంటే ఎంతలాగా అమ్ముతు ఎట్లా అమ్ముతుంటారు దీన్ని సేల్ చేయడం?
మదర్ మదర్ కల్చర్ కొంచెం ఎక్స్పెన్సివ్ అయితే ఉంటుంది, అరౌండ్ ఒక వన్ ల్యాక్ వరకు ఉంటుంది.
అంటే వెయిట్ ఎంత వస్తుంది
వెయిట్ ఒక hundred kilo, one fifty kilo, one lakh వరకు ఉంటుంది మదర్ కల్చర్.
ఇప్పుడు దీంట్లో ఎంత పడుతుంది ఒక ఒక టిన్ పాన్లో?
ఒక ట్విన్ పాండ్లో మనం హండ్రెడ్ కిలో వరకు వేయచ్చు మదర్.
సో దీంట్లో ఇనిషియల్గా ఎంత ఎంత స్టార్ట్ చేసారు మీరు అప్పుడు?
ఇనిషియల్గా మేము చేసినప్పుడు హండ్రెడ్ కేజీస్తో స్టార్ట్ చేసాం.
సో అది అంటే దాన్ని అట్లే మెయింటైన్ చేసుకోవచ్చా, మధ్యలో మనం చేంజ్ చేయాల్సి వస్తుందా?
లేదు లేదు చేంజ్ ఒక్కసారి మదర్ కల్చర్ యాడ్ చేశాక మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కంటిన్యూగా అది రిప్లికేట్ అవుతూనే ఉంటుంది, ప్రొడక్షన్ వస్తూనే ఉంటుంది.
అంటే ఇదేమన్నా రోగాలు అట్లాంటివి ఏమైనా వచ్చి ఏమైనా పోతుందా, లేకపోతే ఏమైనా డిసీజులు ఏమైనా వస్తుంటాయి, ఎట్లా ఉంటుంది?
డిసీజ్ అంటే ఏముండదు, ప్రాపర్ లైక్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కొన్నిసార్లు రెయినీ సీజన్స్లో మనకి కంటామినేషన్ అనేది వాటర్ వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల మనకి కొంచెం కంటామినేషన్ అయితే అవుద్ది అనమాట కొన్నిసార్లు.
సో అట్లాంటప్పుడు ప్రొడక్షన్ తగ్గుద్ది.
అట్లా అట్లాంటప్పుడు మనం ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. సో ప్రాపర్గా వాటర్ మెయింటైన్ చేసుకోవడం ఇవన్నీ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు.
అంటే అది డ్యామేజ్ కాకపో డ్యామేజ్ కావడం అట్లాంటిది ఏమి ఉండదు.
అటువంటి డ్యామేజ్ అయితే ఏముండదు. అప్పుడు ఏదైతే మీకు మీకు తెలిసిపోతుంది అనమాట, day by day day by day మీరు చూస్తున్నప్పుడు కల్చర్ అనేది మీకు తెలిసిపోతుంది. థిక్గా ఉండే కల్చర్ అనేది ఏదైనా ఎఫెక్ట్ అయ్యిందంటే కల్చర్ కలర్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది అనమాట, పేల్ గ్రీన్లోకి అలా గ్రీన్ కొంచెం గ్రీనిష్ కలర్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు మేబీ న్యూట్రియంట్ డిఫిషియన్సీ, లేదంటే లోపల ఏమైనా కంటామినేషన్ జరిగిందా, అదర్ ఆల్గే ఏమైనా గ్రో అవుతుందా, ఇలాంటివన్నీ మేము తెలుసుకోవచ్చు అనమాట.
అంటే దీంతో పాటు ఇంకా ఆధారాలుగా కూడా ఏమైనా ఫామ్ అవుద్దా
యాక్చువల్గా మనం ప్రాపర్గా మెయింటైన్ చేయకపోయినట్లయితే సో కిందన బాటమ్ సెటిల్ అవుతుంది కొంత ఆల్గే.
చేయకపోతే?
ఈ డెడ్ ఆల్గే అనేది బాటమ్ సెటిల్ అయినప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ మనం ఆ ఆల్గే అనేది రిమూవ్ చేసేయాలి. సో లేకపోతే అది ఏమవుతుందంటే ఆ డెడ్ ఆల్గే అనేది మనకి స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. So every fifteen days once మేము ఏం చేస్తామంటే సో ట్యాంక్ లోపలికి దిగి ఆ డెడ్ ఆల్గే అనేది కింద నుంచి సబ్మెర్జిబుల్ మోటార్ పెట్టి రిమూవ్ చేసేస్తాం.
ఓకే.
ఇలా రిమూవ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన ట్యాంక్ని ప్రాపర్ మెయింటెనెన్స్ కండిషన్లో ఉంచుకోవచ్చు. లేదంటే ప్రొడక్షన్ అనేది
అట్లాంటప్పుడు మరి దీంట్లో ఉన్నటువంటి వాటర్ ఇదంతా కూడా ఎక్కడ పోతుంది?
బయటకు పంపించేస్తాం. ఏదైనా ఎంతైతే వాటర్ మేము తీసామో మళ్ళీ అంతే ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి దానికి తగ్గట్టు న్యూట్రియంట్స్ యాడ్ చేసుకుంటే మనకి నెక్స్ట్ డే కల్చర్ వచ్చేస్తుంది, కల్చర్ ఉంటుంది.
కల్చర్ ఉంటుందా మళ్ళీ దాంట్లో?
ఫర్ సపోజ్ ఈరోజు మేము తీసామనుకోండి bottom cleaning, next day culture అనేది మేము హార్వెస్ట్ చేయం, న్యూట్రియంట్స్ యాడ్ చేసి అలా వదిలేస్తాం. ఆ డే నెక్స్ట్ డేకి అనేది మన కల్చర్ అనేది వచ్చేస్తుంది. డే ఆఫ్టర్ టుమారోకి అనేది మన కల్చర్ వచ్చేస్తుంది. ఈ ఏదైతే ఈ బయట తీస్తున్న ఈ కల్ ఈ వాటర్ అయితే ఉందో ఇది ప్యూర్లీ న్యూట్రియంట్ రిచ్ వాటర్ కాబట్టి మేము ఇటు ఇక్కడ ఉన్న ఫార్మింగ్ ల్యాండ్లో అయితే వదిలేస్తాం. ఆటోమేటిక్గా అది గ్రో అవుతూనే ఉంటాయి అక్కడ ఉన్న ప్లాంట్స్ అనేవి కూడా.
సో అట్లా కూడా అది యూజ్ అవుతుంది.
అట్లా కూడా యూజ్ అవుతుంది. యాక్చువల్గా ఈ స్పర్లినా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఇనిషియల్గా కొంచెం మార్కెట్ గురించి తెలుసుకుంటే బెటర్. ఆక్వా అండ్ పౌల్ట్రీలో ఉంది మంచిగా. అలానే హ్యూమన్ గ్రేడ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటే హ్యూమన్ గ్రేడ్లో కూడా మంచిగా ఉంది. So spirulina by products అని ఆ కాస్మెటిక్ ఇండస్ట్రీలో కూడా స్పర్లినా వాడతారు.
so కాస్మోటిక్ ఇండస్ట్రీకి కూడా దానికి కూడా ఛాన్స్ ఉంది.
బై ప్రొడక్ట్స్ కింద చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. స్పిరులినా షాంప్స్ అని, సోప్స్ అని, స్పిరులినా చిక్కీస్ కానీ, స్పిరులినా వాటర్, స్పిరులినా డ్రింక్స్ కానీ ఇలాంటి చాలా వరకు కంపెనీస్ ఉన్నాయి.
అవునా? ఓకే.
భీమవరంలో కూడా చాలా కం భీమవరంలో ఒక కంపెనీ ఉంది. సో ఈ కంపెనీ అనేది స్పిరులినా బై ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటుంది.
చేస్తుంటుంది.
ఇది కుకీస్ కావచ్చు, Human grade.
ఓకే.
So ఈ స్పిరులినా మీరు ప్రాపర్గా మీరు మార్కెటింగ్ రీసెర్చ్ చేసి మీకు సోర్స్ ఉంది అనుకుంటే తప్పకుండా స్పిరులినా స్టార్ట్ చేసి ఇది మంచి బిజినెస్. సో ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, దాని తర్వాత మీరు ఏదైతే న్యూట్రియంట్స్ ఉన్నాయో వీటికి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. సో మీరు మంచిగా ప్రొడక్షన్ తీస్తారు కాబట్టి మీకు ప్రాఫిట్స్ అనేవి మంచిగానే వస్తాయి.
దీని కన్స్ట్రక్షన్ కానీ దీన్ని ఎట్లా ఉంటుంది, దీని డిజైన్ కానీ?
ఈ కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడ ఇది ఫుడ్ గ్రేడ్ మెటీరియల్, ఇది ఈ తార్పన అనేది.
ఓకే.
సో ఈ ఇది ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ మనకి అరౌండ్ ఒక పాండ్కి కలిపి ఇదే ఇది మా అప్రాక్సిమేట్లీ ఒక వన్ ల్యాక్ పడుతుంది ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ అనేది.
టర్పల్ ఉంటాయి.
ఏదైతే వన్ ఫిఫ్టీ ఫీట్ లెంత్ ఉందో ఈ లెంత్కి మనకి ఇలాంటి తార్పన మనం స్పిరులినా ట్యాంక్లో వేయాలంటే ఒక ఒక తార్పన సరిపోతుంది, ఒక తార్పన సరిపోతుంది.
ఎన్ని పడతాయి? సరిపోతుంది.
వన్ ల్యాక్లో ఒక ఒక ట్విన్ పాయింట్ అనేది మనం ఈ తార్పన అనేది చేసేయచ్చు అనమాట వన్ ల్యాక్లో.
ఓకే.
అలానే దీంతో పాటు మన ఈ ట్యాంక్ కన్స్ట్రక్షను, ఇలా ట్యాంక్ కన్స్ట్రక్షను, ల్యాండ్ లెవెలింగ్ వీటన్నిటికీ కలిపి అరౌండ్ త్రీ ఫోర్ ల్యాక్స్ అయితే అవుతుంది సింపుల్గా.
సో దీని కాస్ట్ వన్ ల్యాక్ అవుతుంది.
ఈ ల్యాండ్ లెవెలింగ్ అనేది సార్ లోపల చేయరు, సో సైడ్స్ మాత్రమే చేస్తారు.
దీనికి ఏమైనా ప్లాస్టింగ్ చేస్తారా లోపల? ఓకే.
సో లోపల అనేది మనం డైరెక్ట్గా ల్యాండ్ లెవెలింగ్ చేసేసి ఎటువంటి స్టోన్స్ లేకుండా చూసుకుంటాం అనమాట.
ఓకే.
సో ప్రాపర్గా లెవెలింగ్ ఉండేలా, అంతా ఒకే సైజులో ఉండేలా చూసుకుంటాం.
ఓకే.
దాంతోపాటు అక్కడ మనం హార్వెస్టింగ్ టేబుల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ హార్వెస్టింగ్ టేబుల్స్ కూడా అరౌండ్ అన్నిటికి కలిపి ఒక వన్ ల్యాక్ వరకు అవుతుంది అనమాట.
అవును, కనిపిస్తున్నాయి.
సో అలానే ఏరియేటర్స్ కావచ్చు, మోటార్స్, బ్లోయర్స్ ఇవన్నిటిని కూడా మనమే బయట నుంచి తెచ్చుకోవాలి కాబట్టి సో వాటికి కూడా అరౌండ్ ఒక టూ త్రీ ల్యాక్స్ అయితే అవుతుంది.
తెచ్చుకోవాలి.
అలానే ఈ మదర్ కల్చర్ కూడా మనం తెచ్చుకోవాలి. ఇనిషియల్గా మీరు ఎంత పాయింట్ సెటప్ చేస్తున్నారు, one twin pond, two twin pond అనే దాన్ని బట్టి కూడా మీ మదర్ కల్చర్ అనేది తీసుకుంటారు. సో ఈ మదర్ కల్చర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా వేరే అవుతుంది.
ఎంతమంది వరకు దీనికి అవసరం ఉంటుంది డెడికేటెడ్గా చేయాల్సి వస్తే?
డెడికేటెడ్గా ఒక టూ పర్సన్ సరిపోతారు మనకి. ఒక ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో సో లైక్ టెక్నికల్ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఒకరు ఉండి, అలానే ఈ హార్వెస్టింగ్ అని, డ్రైయింగ్ అని, పౌడరింగ్, ప్యాకింగ్ వీటికి ఒక ఇద్దరు అయితే సరిపోతారు.
టెక్నికల్ సపోర్ట్ అంటే ఎట్లాంటి టెక్నికల్ సపోర్ట్ ఎట్లాంటిది ఉంటుంది?
టెక్నికల్ సపోర్ట్ అంటే సో లైక్ ఇప్పుడు some water quality parameters everyday check చేస్తూ ఉండాలి, లైక్ పిహెచ్ ఎవ్రీడే చెక్ చేస్తూ ఉండాలి, పిహెచ్, సెలినిటీ, టెంపరేచర్ ఎలా ఉంది, డెన్స్ వా కల్చర్ డెన్సిటీ ఎలా ఉంది, ఆల్కలినిటీ, ఇవన్నీ కూడా వాటర్ క్వాలిటీ పారామీటర్స్ చెక్ చేసుకుంటూ బేస్డ్ ఆన్ దాన్ని బట్టి వచ్చిన కల్చర్ బట్టి మీరు న్యూట్రియంట్స్ యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఎవ్రీడే చెక్ చేస్తుండాలి.
పక్క దీనికంటూ ఒక టెక్నికల్ సపోర్ట్ అయితే కావాలి. సో లేబర్స్ అనేది ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయలేరు. టెక్నికల్ సపోర్ట్ మనం ఇచ్చి లేబర్స్ని కానీ పెట్టుకున్నట్లయితే మనకి ఈజీ ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే. Thank you.
Thank you.
So ఇది కోటేశ్వర్ చెప్తున్నారు. మేజర్గా spirulina farming ఇక్కడైతే దాదాపు మూడు సంవత్సరాల నుంచి అయితే సాగి అంటే ఫార్మింగ్ చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఒక ట్విన్ పాయింట్కు ఇరవై నాలుగు లక్షల ఖర్చు అయితే దాదాపు వచ్చినట్టు చెప్తున్నారు. సో దీని నుంచి అయితే మంచి ఆదాయాన్ని పొందొచ్చు అని చెప్తున్నారు.